ఆ తిరుమల కూడా తీసుకెళ్ళడానికి ప్లాన్ చేశాం. సో అందరూ రెడీగా ఉండండి. ఉచిత దర్శనం, స్వామివారి ఉచిత దర్శనం మీ అందరికీ ఇప్పుడు దొరుకుతుంది. మీ మనసులన్నీ తిరుమల, కానీ ఆ వెంకటేశ్వరుని మాత్రం kesavaram తీసుకొస్తున్నాం.
గోవింద, నిశ్చలానంద మందార మకరంద, నీ నామం మధురం, నీ రూపం మధురం, నీ సరస శృంగార కేళి మధురాతి మధురం స్వామి. ఆహా.
వెంకటేశ శ్రీనివాస శేషశైలవాస మాధవ కేశవ మధుసూదన మాధవ కేశవ మధుసూదన నందనందన నరహరి నారాయణ పరమాత్మ పరంధామ పరమానంద అచ్యుత అనంత గోవింద అచ్యుత అనంత గోవింద. వేయి నామాల వాడ వెంకటేశుడా, మూడు నామాల ముద్దు శ్రీనివాసుడా.
వెంకటేశుడా, మూడు నామాల ముద్దు శ్రీనివాసుడా. కోటి కోటి దండాలయ్యా కోనేటి రాయడా, కోటి కోటి దండాలయ్యా కోనేటి రాయడా, కోరుకున్న వారి కొంగు బంగారు దేవుడా. మురళీధరా శ్రీకర శ్రీధర శ్రితమందార, సర్వేశ్వర పరమేశ్వర శాంతాకార, శంఖ చక్రధర సప్తశైలేశ్వర. సుప్రభాత సేవలో సూర్యుడవయ్యా, సూర్యుడవయ్యా, అజ్ఞానపు చీకటులను అణచెదవయ్యా. మాధవ కేశవ అభిషేక సేవలో మురిసేవయ్యా, మురిసేవయ్యా, ఆత్మ కల్మషముల కడిగి కాచేవయ్యా. శ్రీకర శ్రీధర కోటి కోటి దండాలయ్యా కోనేటి రాయడా, కోరుకున్న వారి కొంగు బంగారు దేవుడా. పద్మనాభ హృషికేశ, పద్మనాభ హృషికేశ పన్నగ శయన, పరశురామ బలరామ రఘుకుల రామ, పురుషోత్తమ పుణ్య పురుష పుండరీకాక్ష, వామన వాసుదేవ వాంఛిత వరద. వేయి నామాల వాడ వెంకటేశుడా, మూడు నామాల ముద్దు శ్రీనివాసుడా. నిజ పాద దర్శనమున నిలిచేవయ్యా, నిలిచేవయ్యా, నీ పాదాలే దిక్కు అని చాటెదవయ్యా. అచ్యుత అవ్యయ నేత్ర దర్శనాన్ని మాకు ఇచ్చేవయ్యా, ఇచ్చేవయ్యా, మంచి మార్గమున మమ్ము నడిపేవయ్యా. మురహరా నగధరా కోటి కోటి దండాలయ్యా. కోటి కోటి దండాలయ్యా కోనేటి రాయడా, కోరుకున్న వారి కొంగు బంగారు దేవుడా. వేయి నామాల వాడ వెంకటేశుడా, మూడు ముద్దు శ్రీనివాసుడా, కోటి కోటి దండాలయ్యా కోనేటి రాయడా, కోరుకున్న వారి కొంగు బంగారు దేవుడా. బ్రహ్మ కడిగిన పాదము బ్రహ్మము తానని పాదము, బ్రహ్మ కడిగిన పాదము బ్రహ్మము తానని పాదము, బ్రహ్మ కడిగిన పాదము.
నారాయణాద్రి నారాయణాద్రి, శేషాద్రి, వృషభాద్రి, గరుడాద్రి, అంజనాద్రి, నీలాద్రి ఏడు కొండలను దాటుకుని మా చిన్నారుల కోసం kesavaram వచ్చావా కేశవ? ఈ గవర్నమెంట్ స్కూల్ని బతికించమని ఈ కార్యక్రమం చేస్తుంటే ఆశీర్వదించడానికి తిరుమల నుంచి ఏడు కొండలు దిగి నీ దేవేరి వద్దకు వెళ్లకుండా వచ్చావా కేశవ? నమో నమః, నమో నమః, ఓం నమో వెంకటేశాయ. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా.